B nine news కి స్వాగతం. సర్వేజన సుఖీభవ అంటే సర్వజనుడు సుఖంగా ఉండాలి అని అర్థం. ఈ ఆర్యోక్తిని అక్షరాల పాటిస్తోంది అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురానికి చెందిన Sukhibhava charitable trust. Trust chairman Nagireddy Venkanna ఆధ్వర్యంలో వందలాది పేదలు, వృద్ధులు, దివ్యాంగులకు ప్రతి నెల బీపీ, షుగర్ వ్యాధులకు వైద్య పరీక్షలు చేసి నెలకు సరిపడా మందులను కూడా ఉచితంగా అందిస్తున్నారు. పేదలకు పది రూపాయలతో ప్రతిరోజు భోజన సౌకర్యాన్ని అందిస్తోంది. ప్రతి నెల నాలుగవ మంగళవారం నిర్వహించి ఈ ఉచిత వైద్య శిబిరాన్ని జనవరి ఇరవై ఎనిమిదవ తేదీన నిర్వహించారు. అలాగే నెలకు సరిపడా మందులను ఉచితంగా అందించారు. ఈ వైద్య శిబిరంలో కాకినాడ అశ్విని హాస్పిటల్ అధినేత అలై డాక్టర్ చప్పిడి వెంకటేశ్వరరావు, కేవీఆర్ స్వచ్ఛంద సంస్థ అధినేత doctor Koppisetti Veera Venkata Satyanarayana, doctor Isha Deepika, Kakinada vision emergency hospital సిబ్బంది వైద్య సేవలను అందించారు. ఈ కార్యక్రమంలో ఈతా ప్రసాద్, గుండుపల్లి కృష్ణ, నేదూరి శేషగిరిరావు, యాగ రాంబాబు, యాగ దుర్గారావు, నేదునూరి శ్రీనివాసరావు, నక్కా చంద్రరావు, కొయ్య బంగారుబాబు, జగ్గంపూడి కృష్ణ, యాండ్రా బుల్లబ్బులు, ధూళిపూడి ప్రభాకర్ రావు, దండుబోయిన త్రిమూర్తులు, పాస్టర్ సూర్యప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి జిల్లా కలెక్టర్ వెంటనే! వర్ధిల్లాలి జిల్లా కలెక్టర్ వెంటనే! వర్ధిల్లాలి జిల్లా కలెక్టర్ వెంటనే! అరెస్ట్ చేయాలి ఎస్ఆర్ కాలేజీల యాజమాన్యాన్ని! అరెస్ట్ చేయాలి ఎస్ఆర్ కాలేజీ యాజమాన్యాన్ని! ఎస్ఆర్ కాలేజ్ గుర్తింపును వెంటనే! ఎస్ఆర్ కాలేజ్ గుర్తింపును వెంటనే!
చేయాలి ఎస్ఆర్ విద్యా సంస్థలను. ఎస్ఆర్ విద్యా సంస్థలకు ఒత్తాసు పలుకుతున్న ఆర్ఐఓను. ఎస్ఆర్ విద్యా సంస్థలకు ఒత్తాసు పలుకుతున్నటువంటి ఆర్ఐఓను. చేయాలి ఆర్ఐఓను. ఇరవై నాలుగు గంటలు పూర్తవుతున్నా కానీ ఇప్పటిదాకా చర్యలు తీసుకోకపోవడమా? క్షుద్ర పూజలు చేసిన వారిపైన చర్యలు తీసుకోకపోవడమా? ఇరవై నాలుగు గంటల ఉద్యోగులపై చర్యలు తీసుకోకపోవడమా? రద్దు చేయాలి ఎస్ఆర్ విద్యా సంస్థలను. రద్దు చేయాలి ఎస్ఆర్ విద్యా సంస్థలను. వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఏ వాయి తీసుకో, ఏం చేసి ఇప్పుడు వచ్చి?